నమస్కారం, VNR న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. ఏపీలో కోటి మొక్కలు నాటే బృహత్ కార్యక్రమం, సీఎం చంద్రబాబు సమీక్ష. ఏపీలో నియంత పాలన, రెడ్ బుక్ పేరుతో అరాచక వ్యవస్థను సృష్టించారు సజ్జల రామకృష్ణారెడ్డి ధ్వజం. వెన్నుపోటుకు గొడ్డలి వేటుకు patent YS Jagan, polit bureau సభ్యుడు వర్ల రామయ్య. రేషన్ వాహనాల రద్దు, ప్రజలకు మరో వెన్నుపోటు, మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఫైర్. ఇక డీటెయిల్స్ చూస్తే, రాష్ట్రంలో పచ్చదనాన్ని గణనీయంగా పెంచి పర్యావరణ పరిరక్షణకు పెద్దపీట వేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంకల్పించింది. ఇందులో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయంలో ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జూన్ 5వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కోటి మొక్కలు నాటే బృహత్ కార్యక్రమాన్ని చేపట్టాలని ఆయన అధికారులను ఆదేశించారు. ఆటవిక దేశాల్లోని నియంతల పాలనలో కొనసాగే అరాచకాన్ని ఏపీలో కూటమి ప్రభుత్వం అమలు చేస్తోందంటూ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి మండిపడ్డారు. గుంటూరు జిల్లా జైలులో రిమాండులో ఉన్న మాజీ ఎంపీ నందిగం సురేష్, పార్టీ నేత తురక కిషోర్లను ఆయన పరామర్శించారు. అనంతరం జైలు బయట మీడియాతో మాట్లాడుతూ, రెడ్ బుక్ పేరుతో అధికార దుర్వినియోగానికి పోలీసు యంత్రాంగాన్ని వినియోగించుకోవడం అత్యంత ప్రమాదకరమనే విషయాన్ని చంద్రబాబు గ్రహించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
యాక్టివిస్టులను, సింపథైజర్లను, మాతో సంబంధం లేని వాళ్ళను కూడా, లేదా పోస్టులు పెట్టని వాళ్ళను 5 ఏళ్ల క్రితం, 10 ఏళ్ల క్రితం కూడా తీసి అక్రమంగా కేసులు పెట్టి ఒక స్టేట్ అనుకుంటే ఒక పథకం ప్రకారము కుట్రపూరితంగా చేస్తే ఎంతవరకు పోవచ్చు అనేది పరాకాష్ఠకు తీసుకెళ్లారు. ఇంకా దాని తర్వాత జరుగుతున్నది చూస్తే అక్కడి నుంచి మొదలై నాయకుల మీద, సీనియర్ నాయకుల మీద ఒకసారి రుచి మరిగాక వాళ్ళకి అర్థమైంది, కేసు అవసరం లేదు, ఎవిడెన్స్ అవసరం లేదు, ఒక కథ రాసుకుంటే స్క్రిప్ట్ పక్కాగా ఉంటే ఆ పాత్రలో అంబటి రాంబాబునైనా తీసుకురావచ్చు, విడదల రజనీనైనా తీసుకురావచ్చు, నాగార్జునైనా తీసుకురావచ్చు, ఇంకోరినైనా తీసుకురావచ్చు, ఆఖరుకు జగన్మోహన్ రెడ్డి గారి వరకైనా పోవాలంటే పోవచ్చు అని చూపే ప్రయత్నం ఆ దిశగా ఏదంటే అది కథలు అల్లుకుంటూ మొదలయ్యారు. ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ రోజు మొదలుపెట్టిన ఇది ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఇలాగే జరుగుతుంది అనుకున్నాం, వార్నింగ్ ఇస్తూ వచ్చాం, అలాగే జరుగుతూ వచ్చింది. ఇప్పుడు అమాయకుల మీద కూడా పడుతున్నారు. పొలిటికల్ యాక్టివిస్ట్ కాదు, నాయకులు కాదు, సింపథైజర్స్ దాటి ఇప్పుడు సామాన్య జనం మీద, మీ జర్నలిస్టుల మీద ఎవరైతే ఇప్పుడు మనకేం సంబంధం లేదనుకుంటున్నారో వచ్చి మా దారిని మేము రాసుకొని పోయి పెడతామంటున్నారు కదా, మీ మీద పడతారు. ఆల్రెడీ అది మొదలైంది, సామాన్య జనం మీద కూడా పడినారు. మా వరకు మేము ఈరోజు వచ్చి ఇక్కడ పరామర్శించాక జైలుకు వచ్చి.
వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారని, అందుకే అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య మండిపడ్డారు. సోమవారం అమరావతిలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ జూన్ 4వ తేదీ వెన్నుపోటు దినం అనటానికి నీకు సిగ్గులేదా అంటూ వైఎస్ జగన్ను ఆయన సూటిగా ప్రశ్నించారు. వెన్నుపోటుకు గొడ్డలి వేటుకు పేటెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అభివర్ణించారు. నిన్ను కంటికి రెప్పలా పెంచిన మీ బాబాయ్ వైఎస్ వివేకానందరెడ్డికే వెన్నుపోటు పొడిచావంటూ వైఎస్ జగన్పై ఆగ్రహం వ్యక్తం చేశారు.
గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లా పులివెందుల శాసనసభ్యులు, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుతం ప్రతిపక్ష హోదాకు కూడా నోచుకోని నాయకుడు. ఆయన ఒక ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది ఆయనకి. రేపు 12వ తారీఖుకి సంవత్సరం అవుతుంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడి. రేపు 4వ తారీఖుకి ఎన్నికల ఫలితాలు వచ్చి అతను పరాజయం పాలై తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చి సంవత్సరం నిండుతుంది. ఈ నేపథ్యంలో అతను అవాకులు చవాకులు పేలుతున్నాడు, అసత్యాలు మాట్లాడుతున్నాడు, అబద్ధాలు మాట్లాడుతున్నాడు, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నాడు.
అసలే కోతి నిప్పు తొక్కింది, కళ్ళు తాగింది. లేకపోతే కోతి కళ్ళు తాగింది, నిప్పు తొక్కింది, ఏమవుతుంది? ఇష్టం వచ్చినట్లుగా ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఉంది. లేకపోతే ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు రేపు 4వ తారీఖు అట వెన్నుపోటు దినాన్ని పాటిస్తారంట, రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినంగా నిర్వహిస్తారట. నేను అడుగుతాను, ఎందుకు సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమిటి ఈ వెన్నుపోటు దినం ఏంటి?
ఇంటి వద్దే రేషన్ సరుకుల డెలివరీలో కీలకంగా నిలిచి ప్రజలకు ఎంతో సేవలందించిన మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ ఎండియును రద్దు చేయడం ద్వారా సీఎం చంద్రబాబు ప్రజలకు మరో వెన్నుపోటు పొడిచారని వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మంత్రి కారుమూరి వెంకటనాగేశ్వరరావు ఆక్షేపించారు. ప్రజలకు ఏది బాగున్నా చంద్రబాబుకు అది నచ్చదని ఆయన స్పష్టం చేశారు. ఎండియూల రద్దుపై తన నిర్ణయాన్ని సమర్థించుకునేలా సీఎం చంద్రబాబు ఆ వాహనాల ఆపరేటర్లపై నిరాధార ఆరోపణలు చేస్తున్నారని తణుకులో మీడియాతో మాట్లాడిన మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు వ్యాఖ్యానించారు.
వాళ్ళ ఇంటికి ముందే మెసేజ్ పంపించేవారు మేము వస్తున్నామని. అలాగే లైన్ ఎక్కువ ఉంటే ఆ ఇంటి దగ్గరే కాబట్టి జనం తగ్గకెళ్ళి తెచ్చుకుని ఎక్కడా కూడా ఇంచేతంటే 1,45,00,000 ఈ కార్డులున్న ఈ రాష్ట్రంలో రెక్కాడితేనే కానీ డొక్కాడని జనం చాలామంది ఉన్నారు. రోజు పనికి వెళ్ళాలి, ఆ పని చేసుకుని మరి బతికే కార్యక్రమంలో చాలామంది ఉన్నారు. ఈ రేషను ఈ దుకాణాలు వల్ల ఇబ్బంది పడే పరిస్థితి పోయి ఎండియు బళ్ళు ద్వారా ఒక్కరోజు కూడా పని వేస్ట్ కాకుండా ఇంటి దగ్గర సరుకులు అందే కార్యక్రమం జరగబట్టి ఎంతోమంది ఆడవారు ఉన్నారు, ముసలివారు ఉన్నారు, చాలా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలామంది దానికోసం ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది. అటువంటి ఇబ్బంది పడే పరిస్థితి లేకుండా ఇది అందటం వల్ల కొన్ని వేల మంది రోజు పని చేసుకునే వాళ్ళు పని మానుకుని రేషన్ షాపులు కాడ పడిగాపులు పడి రేషన్ తీసుకోవటం కోసం సర్వర్లు పనిచేయక మరి చాలా ఇబ్బంది పడి గతంలో కొన్ని వేల కోట్లు నష్టపోయే పరిస్థితులు ఉండేది. ఎంచేతంటే 400 నుంచి 600 రూపాయలు కూలీ రేటు ఉంది.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. సినీ నటుడు సోనూ సూద్ తన కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సుప్రభాత సేవలో పాల్గొన్నారు. మరోవైపు నటుడు శుభలేఖ సుధాకర్, గాయని ఎస్పీ శైలజ దంపతులు, justice Duppala Venkataramana, controller auditor general of India Sanjay Murthy వేరువేరుగా స్వామివారిని దర్శించుకున్నారు. తొలుత టీటీడీ అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయంలోకి వెళ్లిన వారు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
I remember कि जब पहली दफ़ा मैं आया था, so I come for my very first film Kallazhagar 25 years ago, and now today coming back with family यहाँ पे दर्शन के लिए बड़ा अच्छा लग रहा है। I think I just want to pray for everyone that everyone should be happy, they should prosper और सबको खुशियाँ दे भगवान और हमें हमेशा ऐसी ताकत करता रहे कि गोविंदा के आशीर्वाद से हम लोग भी लोगों की मदद करते रहें। Thank you so much.
सुप्रभात का दर्शन हुआ बोला सर, सुप्रभात का।
नेक्स्ट प्रोजेक्ट अभी we are starting a film called Nandi, जो मैं एक्ट भी कर रहा हूँ, डायरेक्ट भी कर रहा हूँ। सो सितंबर में शुरू होगा। गोविंदा के दर्शन के लिए ज़रूर आएंगे। आज सुप्रभातम दर्शन हुआ है और दिन की शुरुआत हुई है, बहुत अच्छा है and I pray for everyone in this.
Senior నటుడు రాజేంద్ర ప్రసాద్ నటించిన తాజా చిత్రం షష్టిపూర్తి లేడీస్ టైలర్ విడుదలైన 38 ఏళ్ల తర్వాత ఆయన, అర్చన ప్రధాన పాత్రలో ఈ చిత్రంలో నటించారు. పవన్ ప్రభా దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా మే 30న ప్రేక్షకుల ముందుకొచ్చింది. తాజాగా ఈ టీం సక్సెస్ మీట్ను నిర్వహించింది. ఈ సందర్భంగా రాజేంద్ర ప్రసాద్ పలు ఆసక్తికర విషయాలను వెల్లడించారు.
ఈ సక్సెస్ మీట్ మేము ఇళయరాజా గారిని స్వామి అని పిలిచేవాళ్ళం అప్పట్లో. ఆయన వైట్ అండ్ వైట్ వేసుకుని ఎప్పుడు పొద్దున్న నిద్ర లేచిన దగ్గర నుంచి ఆయన ఎన్నింటికి పడుకుంటారో నాకు తెలియదు, కానీ అన్నింటి వరకు ఆయనకి సంగీతం తప్ప మరొకటి తెలియదు. అందుకని స్వామి అని పిలిచేవాళ్ళం మేము. అంటే నేను చెప్తుంది లేడీస్ టైలర్ ప్రేమించి పెళ్ళాడు ఆ టైంలో స్వామి అని పిలిచేవాళ్ళం. ఆయనకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే సార్ స్వామి. వణకం, వందనం, నమస్కారం, పాద నమస్కారం. ఆయన మొన్న ఇంటర్వ్యూలోనే మీరు అందరూ చూశారుగా, వీడు మావాడే. ఆయన లేడీస్ టైలర్ డబుల్ పాజిటివ్ చూసి ఫస్ట్ ఊరే అని పిలిచాడు ఆయన నన్ను. అంటే అది ప్రేమ. ఈ మధ్య కొన్ని ఫంక్షన్లు గబుక్కుని నేను మాట్లాడుతుంటే కూడా దాన్ని రాంగ్గా అర్థం చేసుకుంటున్నారు. మీ కర్మ అది, మీ సంస్కారం మీద ఆధారపడి ఉంటుంది, నేనేం చేయలేను. ఒకవేళ తప్పుగా అర్థం చేసుకున్నట్టయితే మీ సంస్కారం. నేనైతే ఇట్లాగే ఉంటా, సరదాగా ఉంటా ఎవరితో. ఇప్పుడు ఇళయరాజా గారితో ఆ రోజున మీటింగ్ ఎంత బాగా జరిగింది మనకి. ఈ సినిమా గురించి నిజంగానే మా పవన్ చెప్పినట్టు, రూపేష్ చెప్పినట్టు మీరు భుజాల మీద వేసుకుని నిజంగా హ్యాట్స్ ఆఫ్. నేను ఎప్పుడూ మీడియాని మీడియా అని పిలవను, నా ఫ్యామిలీ అని అనుకుంటూ ఉంటాను. మీ అందరికీ తెలుసు ఆ విషయం. నేను ఎప్పుడు ఫ్యామిలీ మెంబర్, నన్ను మీరందరూ అన్నయ్య అని పిలవటమే నాకు జన్మధన్యం, నా అదృష్టం. Thank you, thank you. ఎందుకనంటే అలాగే మీరు నాతో ఉన్నారు. నా నిజమైన సక్సెస్ని ఇవాళ 2 నిమిషాలు ఎక్కువ మాట్లాడతానేమో తెలియదు, కానీ ఈ పిల్ల ఇందాక నుంచి కల్చరల్ బ్లాక్ బస్టర్ అంటుంది. ఇంకొకసారి చదువు మళ్ళీ. It is not cultural, it is cultural.
10వ తరగతి పేపర్ వాల్యుయేషన్లో కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అసమర్థత కారణంగా రాష్ట్రంలో విద్యాశాఖ నిర్వీర్యమైందని మండిపడ్డారు. విద్యార్థులకు కీలకమైన 10వ తరగతి పరీక్షల్లో మూల్యాంకనంలో చోటు చేసుకున్న దారుణాలకు మంత్రి లోకేష్ బాధ్యత వహించి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
గతేడాది రిజల్ట్స్ కంటే ఈ ఏడాది రిజల్ట్స్ మైనస్లో వచ్చాయి. 2024 అకాడమిక్ ఇయర్లో 100% పాస్ సాధించినటువంటి కళాశాలలు ఎన్ని అంటే 2800 స్కూల్స్. ఈ సంవత్సరము 1680 స్కూల్స్ మాత్రమే 100% ఉత్తీర్ణత సాధించాయి. సో ఇవన్నీ పక్కన పెడితే దాదాపు ఫెయిల్ అయినటువంటి విద్యార్థులందరిలో కూడాను విద్యార్థిని విద్యార్థుల్లో ఒక ఆందోళన మొదలైంది. చాలా బాగా రాశాము, మిగతా కొన్ని సబ్జెక్ట్స్ అయితే 90కి పైగా వచ్చాయి. 6 సబ్జెక్టులు ఉంటే 5 సబ్జెక్టులు 90 పైగా వచ్చాయి. కానీ ఒక్కొక్క సబ్జెక్టులో 20 మార్కులు, 15 మార్కులు, 5 మార్కులు దీంతో రావడంతో అందరూ కూడాను ఆందోళన చెంది రీవెరిఫికేషన్, రీకౌంటింగ్ అనే దానికి కొంతమంది నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, ఆ స్తోమత ఉన్నవాళ్ళు, అవగాహన ఉన్నవాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు ఈ రీవెరిఫికేషన్కి, రీకౌంటింగ్కి అప్లై చేశారు. అందులో 66,363 దరఖాస్తులు రాగా వాటిలో 11,000 పేపర్లలో ఫలితాలు మారిపోయినాయి. ఎలా ఫలితాలంటే చూస్తే ఒక చాలా ఆశ్చర్యకరమైనటువంటి ఫలితాలు. ఉదాహరణకి జస్ట్ ప్రెస్ మీడియా కాబట్టి ఒక ఇద్దరు ముగ్గురి కేస్ స్టడీస్ ఎగ్జాంపుల్స్ మనం చెప్పుకుందాం. కడప జిల్లాకు సంబంధించినటువంటి జమ్మలమడుగు నియోజకవర్గం ఎర్రగుంట్ల మండలం, అందులో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదివినటువంటి గంగిరెడ్డి మోక్షిత అనేటువంటి స్టూడెంట్ ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయినట్టు.
నేరస్తులకు కులం, మతం రంగులు పూసి రాజకీయాలు చేస్తున్నారని హోంమంత్రి అనిత మండిపడ్డారు. గత ప్రభుత్వంలో సుధాకర్, వరప్రసాద్ను దారుణంగా అవమానించినప్పుడు జగన్ ఎందుకు పరామర్శించలేదని ప్రశ్నించారు. తెనాలిలో కానిస్టేబుల్పై రౌడీ షీటర్స్ దాడి చేయడంపై పోలీసులు చట్టప్రకారం చర్యలు చేపడతారని స్పష్టం చేశారు. సత్యనారాయణపురం నూతన పోలీస్ స్టేషన్ను అనిత ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో DGP Harish Kumar Gupta, Vijayawada CP Rajasekhar Babu, MP Kesineni Chinni, MLA Bonda Uma పాల్గొన్నారు. టెక్నాలజీ అందిపుచ్చుకోవడంలో ఏపీ పోలీసులు ముందున్నారని ఆమె కొనియాడారు.
24x7 job. Police department అయినా మెడికల్ డిపార్ట్మెంట్ అయినా 24x7 job ఇది. కానీ వాళ్ళకి కూడా రెస్ట్ ఉండాలి, వాళ్ళకి కూడా ఫీలెస్ ఉండాలి. మీరు అబ్జర్వ్ చేశారే లేదు, ఈ పోలీస్ స్టేషన్ చూసారా ఆలోచించండి ఒకసారి. ఒక యోగా రూమ్ ఉంది, ఒక సిమ్ రూమ్ ఉంది. అంటే వాళ్ళు వర్క్లో కూడా ఒక రిలాక్సేషన్ తీసుకోవచ్చు. అట్ the same time వాళ్ళు కూడా సెలవులు ఇచ్చే విషయంలో కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండానే మేము చూసుకుంటాం. చట్టాన్ని కంట్రోల్ చేయాల్సింది పోలీసు. చట్టాన్ని పోలీసు చేతిలోకి తీసుకోవడం ఏంటి? విషయం ఏంటంటే ఒకటండి, నాకు అర్థం కానిది ఏంటంటే తప్పు చేసిన వాడికి కులం ఏంటి, మతం ఏంటి, అదొక్కటి చెప్పండి. అది వాళ్ళ గాంజా బ్యాచ్ నిన్న కూడా మా వాళ్ళు డిపార్ట్మెంట్ అంతా కూడా ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు డీసీపీ గారు. అసలు వాళ్ళ మీద ఎన్ని రౌడీ షీట్స్ ఉన్నాయి, అసలు తెనాల్లోని నాకే కాదండి, మీకు కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది విలేకరులుగా మీకు కూడా. ఒకసారి తెనాలిలో వాళ్ళ తాలూకా నేచర్ ఏంటి, వాళ్ళ తాలూకా బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది ఒకసారి చెక్ చేయండి. యాక్చువల్గా ఒక గాంజా బ్యాచ్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద చేయి చేసుకుంటారు అంటే సరదాగా ఒకసారి దానికి కూడా వీళ్ళు రాజకీయ రంగు పులిమేసి దానికి కులాన్ని అంటగట్టి మతాన్ని అంటగడతా ఉంటే మీరు పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా వర్క్ చేసుకోవాలి ఒకసారి ఆలోచించాలి. ఇదే పోలీస్ యాక్షన్ తీసుకోలేదు అంటాడు, ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ వేస్తే ఈ రకంగా మాట్లాడతారు. అంటే నేనేమంటానంటే కొంత పని ఒక డిపార్ట్మెంట్ చేసుకునే వాళ్ళు. అలాగని ఇప్పుడు అమాయకులను ఎవరిని కూడా మేము పెడతాం. నేను ఒకటే మాట్లాడతానంటే ఇప్పుడు ఎక్స్-సీఎం ఈయన జగన్మోహన్ రెడ్డి ఏదేదో మాట్లాడుతున్నారు, ట్వీట్లో ఏదో పెడుతున్నారు, రేపు కూడా వస్తారు అంటున్నారు. నేను డైరెక్ట్ క్వశ్చన్ అండి, డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాస్క్ అడిగిన పాపానికి నడి రోడ్డు మీద రెక్కలు విడిచి చొక్కా ఇప్పి కొట్టిన సందర్భం మర్చిపోయారా? మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి? ఆ రోజు అయితే భావ స్వేచ్ఛాపరంగా ఆ రోజు అయితే అదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి చూడటానికి వెళ్తే బస్సు మీద రాళ్ళు ఇసురుతా ఉంటే ఆ రోజు ఎందుకు రాళ్ళు ఇసిరారంటే భావ
అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నాడని ప్రియుడితో కలిసి భర్తను హత్య చేయించిన ఘటనలో ముగ్గురిని అరెస్టు చేసినట్లు జిల్లా ఎస్పీ రత్నం సోమవారం తెలిపారు. ధర్మవరం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో గతేడాది యమున అనే మహిళ ప్రియుడితో కలిసి భర్తను హత్య చేయించిందని పేర్కొన్నారు. ఈ కేసులో ముగ్గురిని అరెస్టు చేయగా మరో ఇద్దరు పరారీలో ఉన్నారని చెప్పారు. మిగిలిన వారిని త్వరలో అరెస్టు చేస్తామని ఎస్పీ తెలియజేశారు.
పోలీస్ స్టేషన్లో గత సంవత్సరం 22/4/24 డ్యూరింగ్ the election time, అంటే నామినేషన్స్ కూడా ఆ రోజు జరిగినాయి. ఆ రోజు ఒక సస్పీషియస్ కేసు ఒకటి, డెత్ కేసు ఒకటి రిపోర్ట్ అవ్వడం జరిగింది. 174 CrPC death cause not known అని ఒక 39/24లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి అప్పట్లో వాళ్ళ తల్లిదండ్రులు కొంత అనుమానం వ్యక్తం చేయడం జరిగింది, డిసీజ్డ్ యొక్క తల్లిదండ్రులు. తర్వాత ఫర్దర్గా డాక్టర్ సర్టిఫికేట్ ప్రకారం ఆ కేసుని వెరిఫై చేయడానికి పోలీసు వెరిఫై చేశారు. చేసినప్పటికీ డాక్టర్ సర్టిఫికేట్లో క్లారిటీ లేకపోవడం వల్ల ఫర్దర్ క్వశ్చనర్ మళ్ళీ అడగటం జరిగింది. అప్పటికి కూడా సరిగా కన్సల్ట్ డాక్టర్ నుంచి రెస్పాన్స్ రాలేదు. నెక్స్ట్ బాధితుల యొక్క కంప్లైంట్ మేరకు, వాళ్ళ రిక్వెస్ట్ మేరకు జ్యుడిషియల్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్కి రిక్వెస్ట్ ఇవ్వడం జరిగింది ఫర్ ఎగ్జిమేషన్. ఎగ్జిమేషన్ చేసిన తర్వాత డాక్టర్ ప్రొఫెసర్తో పోస్ట్ మార్టం నిర్వహించడం జరిగింది. ఈ పోస్ట్ మార్టంలో కొన్ని అది డెత్ కాజ్లో అది యాంటీ మార్టం అంటే చనిపోవడానికంటే ముందే ఇంజరీ ఉన్నట్టు, అది లిగేచర్ మార్క్ మెడపైన ఉండటం, తర్వాత నెక్ స్ట్రాంగులేషన్ వలన గాలి ఆడక ఆస్ఫిక్సియా వల్ల అతను చనిపోవడం జరిగిందని చెప్పి రావడం జరిగింది. దాంతోపాటు అతని నాస్ట్రిల్స్ నుంచి కూడా బ్లడ్ ఊజింగ్ అనేది ఉంది. సో ఈ విధంగా ఉండటంతో ఈ కేసుని తరోగా ఎంక్వైరీ చేసి సెల్ ఫోన్ డేటాలు అన్ని కూడా వెరిఫై చేసుకుని టెక్నికల్ ఎవిడెన్స్ కన్సర్న్డ్ అనుమానితుల్ని విచారించగా వాళ్ళు నేరాన్ని అంగీకరించడం జరిగింది. దానిపైన ఇప్పుడు ఈరోజు అరెస్ట్ చూపిస్తున్నాం. మొత్తం ఈ కేసులో ముద్దాయిలు 5 మంది. 5 మందిలో ప్రస్తుతానికి ముగ్గురిని మనం అరెస్ట్ చూపిస్తున్నాం. ఇంకా ఇద్దరు పరారీలో ఉన్నారు. ఒకళ్ళు డిసీజ్డ్ యొక్క వైఫ్. డిసీజ్డ్ వైఫ్కి ఒక బ్రదర్ ఉన్నారు. ఆ బ్రదర్ సోషల్ మీడియా వర్కర్గా ఉన్నారు. గతంలో అతను సోషల్ మీడియా యాక్టివిస్ట్గా ఉండటం జరిగింది. ఈ డిసీజ్డ్ భార్య ఎవరైతే ఉన్నారో ఆమెకి బ్రదర్తో పాటు వచ్చినటువంటి ఫ్రెండ్తో ఇంటిమసీ ఏర్పడటం జరిగింది. ఆ ఇంటిమసీ కొద్ది కాలం డెవలప్ అవడము, ఆ తర్వాత ఆమె తన భర్తను కూడా ఆ వ్యక్తికి పరిచయం చేసి రియల్ ఎస్టేట్లో నీకు హెల్ప్ చేస్తారు, కమిషన్ ఇస్తారని చెప్పి అతను ఎంకరేజ్ చేయడం, సో భర్తను కూడా వాళ్ళు తమతో తిప్పుకోవడం, కొద్ది రోజుల తర్వాత ఈ మర్డర్కి ప్లాన్ చేయడం జరిగింది. ఈ లేడీ ఎవరైతే ఉందో ఆమె అనంతపురం ఒక రోజు వెళ్ళిపోవడం జరిగింది లాస్ట్ ఇయర్ 22nd 4th. ఆ రోజున ఈ డిసీజ్ని ఎక్యూజ్డ్ ఎవరైతే సిద్ధప్ప అండ్ his team ఉన్నారో వీళ్ళందరూ కూడా ధర్మవరం రూరల్ అవుట్స్కట్స్ తీసుకెళ్లి బాగా అతనికి లిక్కర్ కన్జ్యూమ్ అయ్యేటట్టుగా చేసి తాగించిన తర్వాత.
తిరువూరు మున్సిపాలిటీపై టీడీపీ జెండా ఎగరటం అభివృద్ధికి సంకేతమని ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు అన్నారు. సోమవారం ఎన్నిక అనంతరం విజయవాడ ఎంపీ చిన్నితో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. తిరువూరు అభివృద్ధి కోసమే టీడీపీ పనిచేస్తుందని, తిరువూరు పట్టణంలో ఉన్న ప్రధాన సమస్యలపై దృష్టి సారిస్తామని అన్నారు. అందరినీ కలుపుకొని పోయి పట్టణాభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామన్నారు.
అందరికీ నమస్కారం.
కొంతమంది తిరువూరులో అల్లర్లు సృష్టించి రాజకీయంగా లబ్ధి పొందాలని 20 రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నా సరే, తిరువూరు నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు ఆ అరాచక శక్తుల్ని విజయవంతంగా నియంత్రించి ఎంతో ప్రశాంతంగా ఈరోజు తిరువూరు నగర పంచాయతీ ఎన్నిక పూర్తి చేసుకోవడం జరిగింది. 1వ వార్డు కౌన్సిలర్ అయినటువంటి కొలికిపోగు నిర్మల గారు ఈరోజు తిరువూరు నగర పంచాయతీ చైర్పర్సన్గా ఎన్నికయ్యారు. ఎంపీ గారి నాయకత్వంలో కౌన్సిలర్లందరి సహకారంతో నిర్మల గారి నాయకత్వంలో తిరువూరు పట్టణానికి సంబంధించిన మాకు ఎంపీ గారు చెప్పింది ఏంటంటే, తిరువూరు పట్టణం ఎదుర్కొంటున్న 4 ప్రధాన సమస్యల మీద దృష్టి పెట్టి పనిచేద్దాము. 4 సంవత్సరాలుగా అడ్రస్ లేని అభివృద్ధిని రాబోయే 4 నెలల నుంచి 6 నెలల కాలంలో ఒక టార్గెట్ పెట్టుకొని పనిచేద్దాము. అందరికి అవసరమైన నిధులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో సహకారంతో సాధిద్దాము అని మాకు ఒక లక్ష్యాన్ని నిర్దేశించారు. కాబట్టి తిరువూరులో ఉన్న ప్రధాన సమస్యలైన డ్రైనేజీ పరిష్కారానికి, అలాగనే రోడ్ల నిర్మాణం కోసం, తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది, అలాగనే పారిశుద్ధ్యం సమస్య, ఈ 4 సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడే కౌన్సిల్లో ఒక సమీక్షా సమావేశం నిర్వహించి కౌన్సిలర్లందరి అభిప్రాయాలు సేకరించి వెంటనే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి, రాబోయేది వర్షాకాలం కాబట్టి ఎక్కడా మురుగు నిలవకుండా, ఎక్కడా దోమలు చేరకుండా ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించే ఒక కార్యాచరణని ఇప్పుడే ఈ సమావేశంలోనే నిర్ణయించుకొని పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గత 20 రోజులుగా రాజకీయంగా ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా సరే చాలా ప్రశాంతంగా జరిగిన ఈ కార్యక్రమానికి సహకరించిన వాళ్ళందరికీ, మీడియా మిత్రులకి, పోలీస్ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సిపిఐ పార్టీ రాష్ట్ర సమితి పిలుపు మేరకు నగరి పట్టణంలోని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయంలో సోమవారం నిరసన కార్యక్రమం నిర్వహించారు. సిపిఐ పార్టీ నగరి నియోజకవర్గ కార్యదర్శి కోదండయ్య మాట్లాడుతూ నగరి మున్సిపాలిటీ పరిధిలోని నిరుపేదలకు ఇంటి స్థలాలు కేటాయించాలని, సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో వ్యక్తిగత అర్జీలను పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించాలని, నిజమైన లబ్ధిదారులకు ఇంటి స్థలాలు కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు.
నగరి పట్టణ పరిధిలో ఉన్నటువంటి పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలని గత 3 నెలలుగా కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
అదేవిధంగా ఈరోజు మొత్తం కూడా నగిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి 9వ వార్డులో ఉన్నటువంటి దళితులు సుమారు 40 సంవత్సరాల క్రితం నుంచి అక్కడ ఇల్లులు నిర్మించుకొని జీవించడం జరుగుతూ ఉంది.
ఆధార్ కార్డు జెరాక్స్ అన్న ఎర్నైతే కడాలు చెప్పు. అర్జెంట్ எழுதிடுறேன்.
అనేక మంది ఎమ్మెల్యేలు వచ్చినారు. చెంగారెడ్డి మొదలుకొని, దొరసామరాజు మొదలుకొని, మన రోజమ్మ, ఇప్పుడు భానుప్రకాష్, అన్ని మంది ఎమ్మెల్యేలు వచ్చినా ప్రభుత్వాలు మారినా అక్కడున్న దళితుల తలరాత మాత్రం అలాగే కొనసాగుతూ ఉంది.
ஆதார் கார்டு ஜெராக்ஸ் மட்டும் கம்பல்சரி எடுத்து கையில் கொடுக்க சொல்லு. அது எதுவும் தேவையில்லை, ஆதார் கார்டு தான் தேவை. உன் ஆதார் கார்டு ஜெராக்ஸ் ரெண்டு வச்சுட்டு நான் அர்ஜி எழுதுறது எல்லாம் நான் உங்ககிட்ட வாங்கி அர்ஜி எழுதுறதுக்கெல்லாம் நீ டக்குன்னு ஒரு செகண்ட் வந்து எம்ஆர்ஓ கிட்ட கொடுத்துரு.
ఎప్పటికీ వాళ్ళని నగిరిలో ఏ వార్డులో ఉన్నా, ఏ కాలనీలో ఉన్నా వాళ్ళని ఒక ఓటర్గా గుర్తిస్తారు. డబ్బిచ్చి ఓటు వేసుకునేంత వరకే వాళ్ళు పరిమితం. తర్వాత వాళ్ళ సమస్యలు పరిష్కరించడంలో ఈరోజు అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా కూడా ఈరోజు పేదల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. అందుకే మేము సూటిగా ఈ అడుగుతున్నాం ఈ అధికారులని, 3 నెలల క్రితం ఇచ్చిన అర్జీల్ని ఇంతవరకు కూడా పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించలేదు. కలెక్టర్ గారు డైరెక్ట్గా ఆర్టీఓతో మాట్లాడి నత్తంలో 2019కి ముందు నిర్మించిన ఇండ్లను రెగ్యులరైజ్ చేయండి అని కలెక్టర్ గారే చెప్పడం జరిగింది. నగిరి ఎంఆర్ఓ గారు కూడా అప్పుడే చేసేలాగా మేము పంపిస్తున్నాం చేస్తామని చెప్పి ఇప్పటికి 30 రోజులు కావస్తున్నా ఇంతవరకు ఒక సర్వేరు కూడా వచ్చి ఆ నత్తం అర్జన వాడిని సర్వే చేయడం లేదు. కనీసం కట్టుకున్న ఇల్లును కూడా గుర్తించడంలో నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. ఈరోజు నగిరి పట్టణ పరిధిలో ఈ ఇందిరానగర్, రామ్నగర్ చుట్టూ తీసుకున్నా కూడా పేదలు, మైనార్టీలో ఉన్నటువంటి పేదలు ఇప్పటికీ బాడిగిళ్లలో నివసిస్తూ ఉన్నారు.
சீக்கிரம் வா.
అనేక సందర్భాల్లో అడుగుతున్నాం, కనీసం సర్వే కూడా చేయడం లేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీ, అన్ని కార్పొరేషన్లో కూడా స్వీపర్స్ కాలనీలు ఏర్పాటు చేసి మున్సిపల్ కార్మికులకు పక్కా గృహాలు నిర్మించి ఇవ్వడం జరిగింది. పక్కనున్నటువంటి మదనపల్లిలో ఇచ్చినారు, పుత్తూరులో ఇంటి పట్టాలు ఇచ్చినారు, పలమనేరులో ఇచ్చినారు, చిత్తూరులో ఇచ్చినారు. కానీ నగిరి మున్సిపాలిటీలో ఉన్నటువంటి కార్మికులకి కనీసం వాళ్ళకి కాలనీ ఏర్పాటు చేసి ఇవ్వమని అనేక సందర్భాల్లో అడుగుతున్నా ఇప్పటి వరకు కూడా అధికారులు స్పందించలేదు. అందువల్లనే చెప్తున్నాం, ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు అని ప్రకటించడం జరిగిందో ఆ పద్ధతిలో మీరందరూ కూడా మీరు ఖచ్చితంగా అమలు పరచాలి. అమలు పరిచేంత వరకు కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం కొనసాగిస్తుంది. ఈరోజు రెవెన్యూ అధికారులకు స్పష్టంగా చెప్తున్నాం, నత్తం కంట్రీలో సమస్య పరిష్కరించకపోతే ఒక 15-20 రోజులు మీకు టైం ఇస్తున్నాము. ఆ టైంలో మీకు పరిష్కరించ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.